Hey bro, what's up? This is Sardar bro. ఈరోజు మార్నింగ్ వర్క్ చేస్తున్నప్పుడు ఒక చిన్న లాజికల్ థాట్ నా మైండ్లో బ్లింక్ అయింది. ఆ బ్లింక్ అయిన లాజికల్ థాట్ని మీతో షేర్ చేద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే ఈ లాజిక్ are నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బ్రో, ఇప్పుడున్న ఈ ప్రజెంట్ స్టేటస్, మీ లైఫ్ అయినా నా లైఫ్ అయినా ఎవరి లైఫ్ అయినా, ఇప్పుడు ఈ ప్రజెంట్, ఈ డేట్, ఈ క్షణం, ఈ స్టేటస్ ఏదైతే ఉందో అది సక్సెస్ అవ్వచ్చు, ఫెయిల్ అవ్వచ్చు, సక్సెస్ ఫెయిల్ మధ్యలో ఒక ఓకే ఓకే లైఫ్ అయి ఉండొచ్చు. ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? ఈ సక్సెస్ స్టేటస్, ఫెయిల్యూర్ స్టేటస్, నీ లైఫ్ ఇప్పుడున్న ఈ పొజిషన్ ఎక్కడి నుంచి వచ్చింది? మన పాస్ట్ నుంచి వచ్చింది. మనం గతంలో మనం పడ్డ కష్టాల దగ్గర నుంచి వచ్చింది. ఓకే, మనం మన గతం అంటే ఒక 10 ఇయర్స్ బిఫోర్ కావచ్చు, మన కాలేజ్ డేస్ తర్వాత అయి ఉండొచ్చు, మన ఫ్యూచర్ కోసం మనం కలలు కన్నా ఆ స్ట్రగుల్ పడ్డ డేస్ అయి ఉండొచ్చు. ఏదైనా సరే గతంలో మనం కష్టపడ్డాం కాబట్టే, గతంలో మనం ఈ ఫ్యూచర్ కోసం కలలు కన్నాం కాబట్టే, గతంలో మనం ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా గట్టిగా నిలబడి, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా, ఇంత ఫినాన్షియల్లీ మనం ఒక్క రూపాయి కోసం, ఒక 10 రూపాయల కోసం సమోసా, 10 రూపాయలు లేక సమోసాలు తిన్న రోజులు ఎవరైనా, మీరైనా నేనైనా, ఆ స్టేజ్ నుంచి మనం ఈ స్టేజ్ వరకు వచ్చాము అంటే గతంలో మనం కష్టపడడం వల్లే ఈ ప్రజెంట్ బాగుంది అనేది లాజిక్ అనమాట. So past connected to present, present connected to future. ఈరోజు నువ్వు కష్టపడితే, ఈరోజు అంటే రేపటికి పాస్ట్, అంటే ఈ క్షణమే మనం కళ్ళు తెరవాలి. రేపటి గురించి ఆలోచించి రేపు ఏదైనా గోల్ సెట్ చేసుకుని ఆ గోల్ కోసం దాన్ని సక్సెస్ఫుల్ అవ్వడానికి ఈ క్షణం నుంచే మనం టార్గెట్ స్టార్ట్ అనమాట. ఈ రోజు నుంచే మనం కష్టపడాలి. ఇప్పుడు లేజీ అవుతే, ఇప్పుడు లేజీగా కూర్చొని తినేసి ఏ తర్వాత చూసుకుందాంలే అంటే కుదరదు. ఫ్యూచర్ బాగుండాలి అంటే ప్రజెంట్ ఈ క్షణమే మనం డెసిషన్ తీసుకోవాలి. కష్టపడే మనస్తత్వం మనం క్రియేట్ చేసుకోవాలి. నాలెడ్జ్ పెంచుకోవాలి. హెల్తీగా ఉండాలి అనుకుంటున్నావు ఎగ్జాంపుల్ రేపు ఫ్యూచర్లో, ఇప్పుడే నువ్వు జిమ్కి వెళ్ళాలి, ఈ రోజే నువ్వు రన్నింగ్కి వాకింగ్కి వెళ్ళాలి, స్పోర్ట్స్ ఆడాలి, ఫిట్గా ఉండడానికి ట్రై చేయాలి, మంచి ఫుడ్ తినాలి. అప్పుడే రేపు ఫ్యూచర్లో 10 ఏళ్ల తర్వాత నువ్వు ఇంకా ఫిట్గా ఉంటావు, ఎందుకంటే ఈ రోజు నువ్వు కష్టపడ్డావు కాబట్టి. సేమ్ లాజిక్ అప్లికబుల్ అవుతుంది. ఈ ప్రజెంట్లో మనం కష్టపడితేనే ఫ్యూచర్ ఉంటుంది. ఇది లాజిక్ బ్రో. నా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.